Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అనాథ ఆశ్రమంలో దుస్తులు, ఆట వస్తువులు వితరణ. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న గ్లోరియస్ అనాథ ఆశ్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా నాయకులు బళ్ళారి రాజకుమార్ రెడ్డి కుమార్తె కుమారి బి హేమశ్రీ రెడ్డి చేతుల మీదుగా వృద్ధులకు, అనాథ పిల్లలకు దుస్తులు, ఆట వస్తువులు వితరణ చేశారు. అనంతరం వారితో కాసేపు సమయం కేటాయించి వారికి స్వీట్లు పంచిపెట్టారు. పిల్లల విషయంలో ఎలాంటి బాధ్యతను తీసుకుంటున్నారని గ్లోరియస్ అనాథ ఆశ్రమం నిర్వాహకులు జగన్నాథంని అడిగి తెలుసుకున్నారు. ఎంతో మహోన్నతమైన కార్యక్రమాన్ని చేపట్టారని ఆశ్రమం వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా నాయకులు బళ్ళారి రాజ్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు హరినాథ్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, పట్టణ వైసీపీ సెక్రటరీ సూర్యప్రకాష్ (చిన్న), రాజేష్, కిరణ్ కుమార్ రెడ్డి, షేక్షావలి, సుదర్శన్ రెడ్డి, ఆటో భాష, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.